గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
సో ఆంధ్రప్రదేశ్లో పలు పోలింగ్ కేంద్రాల వద్ద ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ కేంద్రాల దగ్గర ప్రస్తుతం దౌర్జన్యకాండ కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉదయం నుంచి ఎప్పుడైతే 7 గంటలకు పోలింగ్ ప్రారంభమైందో గంటల వ్యవధిలోనే, అంటే 7 నుంచి 8 గంటలకు కొంత ప్రశాంతంగా జరిగినప్పటికీ 8 తర్వాత ఉద్రిక్త పరిస్థితులు పెరిగిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ముఖ్యంగా రాళ్లు రువ్వుకుంటున్నారు. కడప జిల్లాలో రాళ్లు రువ్వుకుంటున్న దృశ్యం ఇక్కడ నీకు స్పష్టంగా ఈ విజువల్లో మీరు చూస్తున్నారు. కడప జిల్లాలో ఒక దగ్గర పోలింగ్ కేంద్రం దగ్గర రాళ్లు రువ్వుకున్నారు, బాహాబాహికి దిగారు, ఘర్షణ పడ్డ విజువల్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. రెండు పార్టీలకు సంబంధించి వాళ్ళు మొత్తం రెండు వర్గాలుగా విడిపోయి ఏ విధంగా దాడులు చేస్తున్నారు. ఇక్కడ గోడ దూకుతున్న దృశ్యం చూస్తున్నాం. కొంతమంది లోపలికి చొచ్చుకుని పోయి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఉద్రిక్తత సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం. అక్కడ పోలీసులు ఉన్నప్పటికీ కూడా పోలీసులు మనల్ని ఏం చేస్తారులే అని చెప్పి వాళ్ళు పెద్ద ఎత్తున అక్కడ ఘర్షణకి పాల్పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ విజువల్లో కూడా మీరు చూస్తున్నారు. సో పూర్తి స్థాయిలో ఒక పోలింగ్ కేంద్రం వద్ద దౌర్జన్యకాండకు తెగబడ్డ పరిస్థితి కనిపిస్తుంది. సో దీనికంటే ముందు కొద్ది నిమిషాల ముందు ఏమైందంటే రాళ్లు రువ్వారు. రాళ్లు రువ్వి ఒక కార్యకర్తకి తీవ్రంగా గాయాలైన పరిస్థితి కనిపిస్తుంది. పోలింగ్ కేంద్రం వద్ద గలాటా సృష్టించడానికి, గందరగోళం సృష్టించే ప్రయత్నం చేసినట్టుగా చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. సో ఈరోజు ఉదయం నుంచి జరిగిన ఘటనలు ఒకసారి లేటెస్ట్ అప్డేట్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అన్నమయ్య జిల్లా పుల్లంపేటలో కూడా పాపకగారిపల్లె పోలింగ్ కేంద్రంలో వైకాపా నేతలు అరాచకానికి పాల్పడ్డారు. తెలుగుదేశం పార్టీ ఏజెంట్లను కూడా తీసుకెళ్లిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ప్రకాశం జిల్లా కావచ్చు, శ్రీకాకుళం జిల్లా కావచ్చు, మాచర్ల దగ్గర కూడా ఇలాంటి ఉద్రిక్త పరిస్థితులే కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ ఉద్రిక్త పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా కంటిన్యూ అవుతున్నాయి. ముఖ్యంగా కడప జిల్లాకు సంబంధించి ఏదైతే ఘర్షణ జరిగిందో ఆ ఘర్షణకు సంబంధించి ఎస్పీ సిద్ధార్థ కౌశల్ మానిటరింగ్ చేస్తున్నారు. వాళ్ళ పేర్లు రాసుకుంటున్నారు. నిన్ననే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. ఎస్పీ సిద్ధార్థ కౌశల్ చాలా స్పష్టంగా చెప్పారు, ఎవరైతే ఉద్రిక్తతలకు కారణమవుతారో, ఎవరైతే హింసకు పాల్పడతారో, ఎవరైతే అక్కడ పూర్తిగా హింసను రాజేసేందుకు కుట్ర పన్ని ప్రయత్నం చేస్తారో వాళ్ళ మీద డెఫినెట్గా చర్యలు తీసుకుంటామని నిన్ననే చాలా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. వాళ్ళని ఊళ్ళో కూడా ఉంచనివ్వను, పోలింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళ పని పడతానని చెప్తున్నారు. ఇప్పుడు అదే పనిలో ఉన్నారు. కడప జిల్లాకు సంబంధించి ఇక్కడ చూస్తున్నాము మనం, ఉద్రిక్తత కారణమయ్యారు. రాళ్లు రువ్వి ప్రత్యర్థి పార్టీలకు సంబంధించి దాడులు చేసే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. సో సిద్ధార్థ కౌశల్ కెమెరాస్ను పెట్టుకుని, అంటే ప్రతి పోలింగ్ కేంద్రం దగ్గర, ప్రతి సున్నితమైన ప్రదేశం దగ్గర, ప్రతి హింసాత్మక ఘటన రికార్డు ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాల వద్ద కెమెరాస్ ఏర్పాటు చేశారు. ఆ కెమెరా డైరెక్ట్గా ఎస్పీ సిద్ధార్థ కౌశల్ మానిటరింగ్ చేసేటటువంటి ప్రాంతంలో అది కనెక్టివిటీ ఉంది. సో డెఫినెట్గా ఆయన కంప్యూటర్లో చూస్తూ ఉన్నారు, ఎవరు ఇక్కడ ఘర్షణకు రాజేస్తున్నారు, ఏ పార్టీ వాళ్ళు కారణమవుతున్నారు, ఎవరు రాళ్ళు రువ్వుతున్నారు, ఎవరు వేట కొడవళ్లతో వెంట పడుతున్నారు. మనకి ఇప్పుడు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పల్నాడు జిల్లాలో, ముఖ్యంగా కడప జిల్లాలో వేట కొడవళ్ళు, రాడ్లు, పెద్ద పెద్ద రాడ్లు పట్టుకొని పోలింగ్ కేంద్రాల దగ్గర హల్చల్ చేస్తున్నారట. వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నోట్ చేసుకుంటున్నారు. వాటికి సంబంధించి పూర్తి ఆధారాలతో ఆ వ్యక్తి ఎవరు, ఆ గ్రామానికి సంబంధించిన వ్యక్తే కాదా, ఇతను బయట ప్రాంతానికి సంబంధించిన వ్యక్తే కాదా, ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి, అతను ఎక్కడ ఉంటాడు, అతని పేరేంటి, ఇవన్నీ పూర్తిగా డీటెయిల్స్ రెడీ చేసుకుంటున్నారు ఎస్పీ సిద్ధార్థ కౌశల్. నిన్న ఏదైతే వార్నింగ్ ఇచ్చారో, ఊరి నుంచి తరిమి తరిమి కొడతాను, ఎవరైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తరిమి తరిమి కొడతాను, ఊళ్ళో కూడా ఉంచునని చెప్పి చాలా స్పష్టంగా ఆయన ఆదేశాలు ఇచ్చారు. ఆయన స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి బలగాలు కూడా ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేసిన పరిస్థితి. అయినప్పటికీ కూడా ఇలాంటి ఉద్రిక్తతలు కనిపిస్తున్నాయి. మా పార్టీకే ఎక్కువ ఓట్లు పడాలి, మా పార్టీ ఇక్కడ గెలవాలని చెప్పి పోలింగ్ బూతుల్లో చొచ్చుకుపోయి సామాన్య ఓటర్లను, సాధారణ ఓటర్లను వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి చాలా చోట్ల కనిపిస్తుంది. సో ముఖ్యంగా అలాంటి ప్రాంతాల్లో అన్నీ కూడా నోట్ చేసుకుంటున్నారు. ఆ మనుషులకు సంబంధించి డీటెయిల్స్ నోట్ చేసుకుంటున్నారు. పోలింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళ పని పట్టేందుకు దానికి ఆ డీటెయిల్స్, వాళ్ళకి సంబంధించిన సమాచారం మొత్తం కూడా సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఎన్నికల సంఘం కూడా పూర్తిగా మానిటరింగ్ చేస్తుంది. ఎన్నికల అధికారులకు క్లియర్ కట్గా ఆదేశాలు ఇచ్చింది. పోలీసు బలగాలు కూడా ఇప్పటికే అదనంగా మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే ఉదయం నుంచి ఈ గందరగోళ పరిస్థితి కనిపిస్తుందో, తెలుగుదేశం పార్టీ ఏజెంట్లను కిడ్నాప్ చేయడం కావచ్చు, జనసేన పార్టీ ఏజెంట్ను ఒకళ్ళని కిడ్నాప్ చేసి ఊరి నుంచి బయట తీసుకెళ్ళిపోవడం కావచ్చు, కొన్ని చోట్ల రాడ్లతో కొట్టడం, కొన్ని చోట్ల రాళ్లు వేసి కొట్టడం, కొన్ని చోట్ల వేట కొడవళ్లతో వెంటపడటం, ఇవన్నీ చూసిన తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి పెట్టింది. ఆంధ్రప్రదేశ్లో ఈ పరిస్థితి ఉంటుందని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు జరుగుతున్నాయి అనుకున్నాం, కానీ ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఈ విధంగా దాడులు జరుగుతాయని మేము ఊహించలేదన్నట్టుగా కేంద్ర ఎన్నికల సంఘం నుంచి సమాచారం వస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న అధికారులకు సమాచారం ఇచ్చారు, రాష్ట్రంలో ఉన్న పోలీసు యంత్రాంగానికి సమాచారం ఇచ్చారు. మీకు అవసరమైతే వందల కొద్ది బలగాల్ని మోహరిస్తాము, పక్క రాష్ట్రాల నుంచి కూడా మేము తెప్పిస్తాము, పక్క ప్రాంతాల నుంచి కూడా మేము బలగాలను అదనంగా తీసుకొచ్చి మోహరిస్తాము. ఎక్కడైతే ప్రశాంతంగా జరుగుతుందో, ఎక్కడైతే అవసరం లేదో బలగాలు, అక్కడి నుంచి కూడా ఎక్కడైతే హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయో, దాడులు జరుగుతున్నాయో అక్కడ మోహరించండి, అక్కడ పరిస్థితిని అదుపులోకి తీసుకురానని చెప్పి చాలా క్లియర్ కట్గా ఆదేశాలు ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు ఉదయం వరకు ఉన్నటువంటి రిపోర్టు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. పల్నాడు జిల్లా మాచర్ల మండలం అండి, ఖమ్మంపాడులో అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితి కనిపిస్తుంది. టీడీపీ అలాగే వైసీపీ కార్యకర్తలు కొట్టుకున్నారు, రాడ్లతో, గొడ్డళ్లు, వేట కొడవళ్లతో దాడికి పాల్పడ్డ పరిస్థితి ఉంది. సో అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో కూడా సేమ్ ఇలాంటి పరిస్థితి ఉంది. టీడీపీ కార్యకర్త జడ రాంప్రసాద్ను వైసీపీ కార్యకర్తలు చితకబాదారు. సో అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తోంది.
ఒక దగ్గర ఎస్ఐ కూడా ఓవర్ యాక్షన్ చేసిన పరిస్థితి ఉంది. నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం ప్యాపిలిలో ఎస్ఐ జగదీశ్వర్ రెడ్డి కూడా ఆయన ఈ అత్యుత్సాహం ప్రదర్శించాడు. పోలింగ్ కేంద్రం వద్ద మార్కెట్ యార్డ్ చైర్మన్ నారాయణమూర్తిపై చేయి చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక పక్కన రాళ్లతో కొట్టుకుంటున్నారు. కడప జిల్లాలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇది మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. కడప జిల్లాలో పూర్తిగా రాళ్లతో దాడులకు పాల్పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. పోలింగ్ పూర్తిగా నిలిచిపోయిందండి. ఒక గందరగోళ వాతావరణం కనిపిస్తుంది. కానీ పోలీసు బలగాలు ఇక్కడ కనిపించట్లేదు. ఇక్కడ గోడ దూకే ప్రయత్నం చేస్తున్నాడు. గోడ దూకి అక్కడ పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఓటర్లను ప్రభావితం చేద్దాం అనుకున్నాడు. ఈవీఎంల మిషన్లు బయటకు తీసుకురండి, ఈవీఎం మిషన్లు నేను కాల్చి పడేస్తానని చెప్పి అతను ఈ విధంగా గందరగోళం చేస్తుంటే ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు. ఒకటి ఇద్దరు మంది అక్కడ ఒకళ్ళిద్దరు మాత్రం పోలీసులు ఉన్నారు. ఇంతమంది వందల మందిని నిలువరించలేని పరిస్థితి ఇక్కడ చాలా స్పష్టంగా మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా కడప జిల్లాకు సంబంధించి చాపాడు మండలం అండి, గులవలూరులో వైకాపా కార్యకర్తలు దౌర్జన్యానికి దిగారు. టీడీపీ ఏజెంట్ మీద దాడి చేసి పోలింగ్ స్టేషన్ నుంచి బయటకు లాగేశారు. సో ఈ పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో పూర్తి స్థాయిలో ఈ పరిస్థితిని కంట్రోల్లోకి తీసుకురావడానికి అధికారులు కూడా చర్యలు చేపట్టినట్టుగా తెలుస్తుంది. అయినప్పటికీ మాత్రం దాడులు ఆగట్లేదు. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పారు. ఎన్ని దౌర్జన్యాలు చేసినా, ఎన్ని దాడులకు తెగబడ్డా ప్రజలు మా వైపే ఉన్నారని ఆయన వర్షన్ ఆయన చెప్పుకునే ప్రయత్నం చేశారు. సో ఓవరాల్గా చూస్తుంటే గనక పరిస్థితులు చేదాటిపోతుందని ఒక అనుమానం అయితే కనిపిస్తుంది. సాధారణ పౌరులు, సాధారణ ఓటర్లు పోలింగ్ బూత్కు వచ్చి ఓటు వేయాలంటే భయపడే పరిస్థితి కనిపిస్తుంది. కానీ మనం టీవీ విజ్ఞప్తి చేస్తుంది, మీరు భయపడవద్దు, మీ ఐడెంటిటీ కార్డు తీసుకొని మీరు రండి, ధైర్యంగా పోలింగ్ బూత్కు రండి, స్వేచ్ఛగా ఓటేయండి. ప్రజాస్వామ్యంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రజాస్వామ్యం మనకు కల్పించిన, మన రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కు ఓటు హక్కు. ధైర్యంగా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. మీకు ఇబ్బందికర పరిస్థితులు ఏమన్నా ఉంటే, అక్కడేమైనా మీ పోలింగ్ బూత్ దగ్గర ఏమైనా గందరగోళ పరిస్థితి ఉంటే సో పోలీసులకి ఇన్ఫార్మ్ చేయండి, ఎన్నికలకు సంబంధించిన సిబ్బందికి ఇన్ఫార్మ్ చేయండి. మీరు ధైర్యంగా ఓటు వేయాలని చెప్పేసి మనం టీవీ కూడా విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో ప్రశాంతత జరుగుతున్నప్పటికీ కూడా ముఖ్యంగా ఒక 20-30 నియోజకవర్గాల్లో ఇట్లాంటి ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పల్నాడు జిల్లాలో కావచ్చు, రాయలసీమ జిల్లాలో కావచ్చు. సో గోదావరిలో చాలా తక్కువ ఘటనలు జరిగినాయి. సో ఓవరాల్గా చూసుకుంటే పల్నాడు, ఇట్లు రాయలసీమ, సో ఈ ప్రాంతాల్లో అయితే తీవ్ర ఉద్రిక్త పరిస్థితులకు కారణమవుతుంది. టీడీపీ ఏజెంట్లను, జనసేన ఏజెంట్లను కిడ్నాప్ చేయడం ఏంటండి, ఎంత దారుణం. ఏజెంట్లను కిడ్నాప్ చేసే పరిస్థితి వచ్చిందంటే అక్కడ భద్రతా బలగాల డొల్లతనం ఏ విధంగా ఉందో, భద్రతకు సంబంధించిన ఏదైతే పాటించాలో అవి పూర్తిగా నీరుగారిన పరిస్థితి కనిపిస్తుంది. సో అక్కడ అదనపు బలగాలు మోహరించాలా, టీడీపీ, జనసేన ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి ఏజెంట్లకు భద్రత కల్పించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎక్కడైతే దాడులకు కారణమవుతున్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం కనిపిస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం దీని మీద చాలా సీరియస్గా వ్యవహరించాల్సిన అవసరం కనిపిస్తుంది. ముఖ్యంగా కొన్ని చోట్ల ఈవీఎంలను కూడా కింద నేలకేసి కొట్టి ధ్వంసం చేస్తున్నారంట. ఏంటి అసలు ఏం జరుగుతుంది? రాజ్యాంగం అసలు ఇక్కడ సరిగ్గా అమలవుతుందా లేదా? మాకు అసలు రక్షణ లేదు, అసలు ఓట్లు ఎవరికి ఎవరేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది. తలకాయలు పగలగొడుతున్నారు.
కనీసం మాకు అసలు మా ప్రాణాలు మేము రక్షించుకునే పరిస్థితి ఉందా, మేము సేఫ్గా మళ్ళీ ఇంటికి వెళ్ళే పరిస్థితి ఉందా అని చెప్పి లబోదిబోమంటూ ఏడుస్తున్న పరిస్థితి చాలా నియోజకవర్గాల్లో కనిపిస్తుంది. మహిళలను కూడా చూడకుండా వాళ్ళు ఈడ్చుకెళ్తున్నారు, తలలు పగలగొడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో డెఫినెట్గా అధికారులు చాలా సీరియస్గా వ్యవహరించాల్సిన అవసరం కనిపిస్తుంది. మాన ప్రాణాలకు రక్షణ లేని ఈ సమాజంలో మనం బతుకుతున్నామా, ఇంత దారుణమైనటువంటి వ్యవస్థ ఇక్కడ ఉందా అని చెప్పి వాళ్ళందరూ కూడా ఆందోళన చెందుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక కడప జిల్లా కావచ్చు, కర్నూలు కావచ్చు, అనంతపురం కావచ్చు, పల్నాడు జిల్లా కావచ్చు, సో ఇక్కడ ఉద్రిక్తతలు ఎక్కడైతే జరుగుతున్నాయో, ఎక్కడైతే భయకంపిత వాతావరణం ఉందో దాన్ని సెటరేట్ చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే కడప జిల్లా ఎస్పీగా ఉన్న సిద్ధార్థ కౌశల్ అన్ని నోట్ చేసుకుంటున్నారు, ఆధారాలు తీసుకుంటున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి రెడీ అయిపోయినట్టుగా తెలుస్తుంది. కొన్ని చోట్ల పోలింగ్ కేంద్రాల దగ్గరికి సిద్ధార్థ కౌశల్ వెళ్ళారు, కొన్ని చోట్ల లాఠీ చార్జ్ చేశారు, పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ కంట్రోల్లోకి వచ్చింది. కానీ మొత్తం జిల్లా మొత్తం ఆయన తిరగలేరు కదా, జిల్లా మొత్తం ఆయన పర్యవేక్షణ ఎట్ ఏ టైం చేయలేరు కదా. సో డెఫినెట్గా మరిన్ని బలగాల మధ్యలో, ఎందుకంటే ఇప్పటికే ఇంకా మధ్యాహ్నం సమయం అవుతోంది, కానీ పూర్తి స్థాయిలో ఓటింగ్ ప్రక్రియ సజావుగా చాలా చోట్ల జరుగుతున్నప్పుడు కానీ ఇలాంటి చోట్ల మాత్రం కొంత ఇబ్బందికర వాతావరణం కనిపిస్తుంది. సాయంత్రం 6 వరకు ప్రశాంతంగా జరగాలంటే గనక మరింత క్లియర్ కట్గా అక్కడ దృష్టి పెట్టి బలగాల్ని మోహరించి భద్రత నడుమ, అత్యంత కేంద్ర బలగాల భద్రత నడుమ ఇలాంటి సెన్సిటివ్ ఏరియాస్లో చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. భద్రత మరింత పెంచాల్సిన అవసరం కనిపిస్తుందని ఈ ఘటనలు మనకు ఒక ఉదాహరణగా నిలుస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది.